అందరికీ హాయ్ అండి. ఇవాళ మన మొక్క అయితే ఇది వైట్ నేరేడు అండి. వైట్ నేరేడు ఇదివరకు అయితే మీకు చూపించాను, వీడియో అయితే చేశాను అనమాట. మీకు స్టార్టింగ్లోనే నేను మొక్క తెచ్చుకున్నప్పుడు అయితే చూపించాను కదా. ఇది వైట్ నేరేడు అయితే మనకు మనం పూతున్నదే తెచ్చుకున్నాము, అలా డైరెక్ట్గా పెట్టేసాము. పూతున్న మొక్కకే మనకు ఫ్రూట్స్ అయితే వచ్చేసాయి చూడండి, హార్వెస్ట్ చేసుకునేలాగా వచ్చేసాయి. మనకు అన్నీ రాలేదు కానీ కొద్దిగా అయితే నిలబడ్డాయి. గ్రాఫ్టెడ్ మొక్క అయితే ఎంచుకోవాలి. నేను ఇదివరకు అయితే కూడా మీకు చూపించాను అనమాట. దీనికైతే మనం ఇచ్చే ఎరువు అయితే నేను మంచి పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. నేను ఎక్కువ కిచెన్ వేస్టేజ్ ఇస్తూ ఉంటాను. మనము టీ పొడి ఉంటుంది కదండి, మనం టీ కాచుకున్నాక ఆ పొడి ఉంటుంది కదా, ఆ వేస్ట్ పొడి కూడా మనము ఎండబెట్టి ఆరబెట్టి అయితే ఈ మొక్కలకైతే ఇవ్వచ్చు. చూస్తున్నారా, వైట్ నేరేడు అయితే చాలా బాగుంది కదా, చాలా బాగా వచ్చింది. కొత్త పండు అనమాట. మనం అయితే ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని. ఇదైతే లోపల కూడా వైటే ఉంటుందండి, బయట వైటే లోపల వైటే. మనకు ఆ నేరేడు కన్నా ఈ నేరేడు కొద్దిగా టేస్ట్ అయితే బాగుంటుంది అన్నారు. పోతే మనం ఇక్కడ కింద చూసుకుంటే పప్పులో ఆకండి, చూసారా ఎంత చక్కగా ఎంత హెల్దీగా గ్రో అయిందో. మనకు అవైతే మనం సీడ్స్ అయితే వేయకుండానే మన గార్డెన్లో అయితే ఖచ్చితంగా ఏవో ఒక ఆకుకూరలు అయితే వస్తూ ఉంటాయి. మనము కిచెన్ వేస్టేజ్ ఇస్తూ ఉంటాం కదా, అలా అయితే చాలా విత్తనాలు అనేవి పడుతూ ఉంటాయండి. అలా అయితే వచ్చిన మొక్క అనమాట ఇది. ఇది పప్పులో వేసుకున్న చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీకు ఇంకా 2-3 ఆకులు అయితే నేను చూపిస్తాను, పాలాకు అవి కూడా. మీరు ఇక్కడ చూసుకున్నారంటే మనకు దానిమ్మ అనేది మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయింది. చూసారా ఎంత పెద్ద సైజ్ అయితే వచ్చాయో ఈసారి దానిమ్మ ఫ్రూట్స్ చాలా పెద్ద సైజ్ అయితే వచ్చాయండి. ఇంకా నిలబడడానికి పూత కూడా అయితే మనకు స్టార్ట్ అయింది. ఈ కొద్దిగా వర్షం పడే గుడికే మొక్కలు అనేవి కొద్దిగా రిలీఫ్ అయితే అయ్యాయండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. ఇక్కడ కూడా అయితే చాలా పెద్దది ఉంది చూడండి, చూస్తున్నారు కదా. ఈ స్ట్రాబెర్రీ జామ్ అయితే మీకు ఇదివరకు అయితేనే చూపించాను నేను. చాలా వరకు అయితే చాలా వరకు ఉన్నాయి ఫ్రూట్స్ అన్నీ అయితే హార్వెస్ట్ అయిపోయాయండి. సగం వరకు అయితే ఈసారి రాలిపోయాయి. మనకు ఫ్రూట్ అయితే చెట్టు అంతా మళ్ళీ ఖాళీ అయింది. మళ్ళీ మనకు పూత అయితే స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ చూస్తే గులాబీ, వావ్ చాలా బాగుంది కదా. గులాబీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. వర్షానికైతే చాలా అంటే క్లైమేట్ చాలా బాగుందండి, కూల్గా. మనకి ఇక్కడ చూసారంటే కరివేపాకు చెట్టు ఎక్కువ సమ్మర్లో ఎండకైతే మనకు చాలా వరకు అయితే రాలిపోయాయి ఆకు. అంటే ఆకు సరిగా అయితే ఉండదండి. కొద్దిగా వర్షం పడి అలా స్టార్ట్ అయితే మాత్రము ఇలా చిగుర్లతో చక్కగా చాలా హెల్దీగా అయితే గ్రో అవుతుంది. నేను ఈ కరివేపాకు మొక్క అయితే సీడ్స్ ద్వారా పెట్టిన మొక్క అండి ఇది. చాలా హెల్దీగా అయితే పెరిగింది కదా. ఇక్కడ చూసుకున్నారంటే ఇది చాలా అంటే చాలా హెవీగా పెరిగిపోయింది. అందరికీ తెలిసిన మొక్కే ఇది.
మేమైతే ఎర్ర కోయిటాకు అని అంటామండి, ఎర్రది పాలకూర. పప్పులో ఇది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మనకు పడిన మొక్కే. అంటే ఈ సీడ్స్ అనేవి ఒక్క మొక్క ఎప్పుడైనా మనం వేసుకున్నా కూడా గాలికి అనేది స్ప్రెడ్ అయిపోయి మొత్తం అయితే వచ్చేస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా అయితే పెరిగిపోయిందో, ఇది చాలా హెవీగా పెరిగిపోయింది ఈ మొక్క అయితే. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పాలకూర అండి. పాలకూర అయితే నేను హార్వెస్ట్ చేసేసాను, చాలా ఎక్కువైతే ఉండింది. మనము మల్లి చెట్టు అనేది స్టెమ్స్ ద్వారా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే స్టెమ్ ద్వారా అయితే నాటుకున్నానండి. ఈ కొద్దిగా వర్షాలు ఒక 4-5 డేస్ నుంచి క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది. అందువల్ల అయితే ఇది నేను నాటుకున్న ఒక నెలలో ఇప్పుడైతే ఇగురైతే వచ్చింది. చూస్తున్నారా, మనం అలా స్టెమ్ నాటి పెట్టేస్తే చాలు, కొమ్మ అనేది ఏమీ అవసరం లేదు. మామూలుగా మనం ఇసుక మట్టి మిశ్రమంలో కలిపి అయితే పెట్టుకోవాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే చూసారా, టైర్లకు పెట్టింది. మనకైతే ఇప్పటి నుంచి సీజన్ అయితే స్టార్ట్ అయిందండి. మామూలుగా మనకైతే జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ పైన చూస్తున్నారా మీరు, ఇక్కడైతే చూడండి పూత అనేది స్టార్ట్ అయిపోయింది. హెవీగా వచ్చాయి చాలా హైట్ లో. మనకైతే మేలోనే స్టార్ట్ అయింది, మే నెలలోనే. మామూలుగా అయితే జూన్ లో స్టార్ట్ అవ్వాలి, కాస్త ముందే స్టార్ట్ అయిందండి. చూద్దాం దీనికి కూడా ఎన్ని ఫ్రూట్స్ అనేవి వస్తాయో. మేమైతే సమ్మర్లో ఎక్కువ ఎండలకు అనేది మనకు ఆ డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనేది చాలా ఎల్లో కలర్గా అయితే మారిపోతూ ఉన్నది. అందుకని మేమైతే ఇలా గ్రీన్ క్లాత్ అయితే దాని చుట్టూరు అయితే ఇలా అయితే కట్టేస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు నచ్చితే. ఇవైతే నారింజ.